వామ్మో, నా మైండ్ సెట్ కాదు, ఫస్ట్ మీ మైండ్ సెట్స్ మార్చుకోండి. నేను కొంతమంది కోసం చెప్తున్నాను. నేను రీసెంట్ గా మా బ్రదర్ కి బాబు పుట్టిన వీడియో పెట్టాను కదా, దాంట్లో బాబేనా కంగ్రాచులేషన్స్ అని హ్యాపీ మూమెంట్స్ ని షేర్ చేసుకున్నాను. బాబేనా అని అంత ఎగ్జైట్ అయిపోతున్నారు, పాప పుడితే వద్దా అని అడుగుతున్నారు. హెల్తీగా ఒక బేబీ పుట్టిందని చెప్పి హ్యాపీగా ఫీల్ అయిన మూమెంట్స్ లో కూడా నెగిటివిటీని ఎతుకుతున్నారు కదా. సరే, నేను ఒక విషయం అడుగుతాను చెప్పండి. ఇప్పుడు ట్రెండ్ అని చెప్పి ఆపరేషన్ థియేటర్ లో ఉన్నప్పుడు, శ్రీమంతాలు అయినప్పుడు మీ ఓటు బాబుకా మీ ఓటు పాపకా అంటే దాంట్లో చాలా మంది ఓటు మా ఓటు బాబుకే, బాబు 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 అని చెప్తారు కదా. అంటే వాళ్ళందరికీ పాప వద్దనా? మరి వాళ్ళందరి వాటి కింద కూడా వెళ్ళి ఇలానే కమెంట్స్ చేస్తున్నారా? సరే పోనీ, వాళ్ళు నా ఎగ్జైట్మెంట్ చూసి అలా కమెంట్ చేశారేమో, నేను కూడా అంతే టైం స్పేర్ చేసి వాళ్ళందరికీ రిప్లైస్ ఇచ్చాను. కానీ నేను పెట్టిన రిప్లైస్ లో కూడా ఎవరో వచ్చి ఏదో కవర్ చేస్తుందిలే అని అంటున్నారు. అసలు కవర్ చేయడానికి ఏముంది? నేను మా మర్దల్ సిమ్టమ్స్ చూసి బాబే పుడతాడేమో అనుకున్నాను. ముందు రోజు నైట్ కూడా మా తమ్ముడికి చూడరా బాబే పుడతాడు అన్నాను. సో బయటికి రాగానే నేను బాబేనా అని అడిగి బాబే అనగానే అంత ఎగ్జైట్ అయ్యాను, నేను చెప్పిందే జరిగింది కదా అనేటట్టు. దానికి కూడా నీకు పాప అంటే ఇష్టం లేదా, పాప పుడితే తప్ప అని ఏవేవో పెట్టేస్తున్నారు. అంత మరీ ఓవర్ గా ఆలోచించద్దు అసలు. అంతే, ఇంక ఈ వీడియో. బాయ్.